భారతదేశంలోనే అతిపెద్ద వెంకటేశ్వరస్వామి విగ్రహం ఇది. దీని ఎత్తు 81 ఫీట్లు. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉంది మరియు ఈ విగ్రహాన్ని 2020లో ప్రతిష్ఠించారు. తిరుమల శ్రీవారి ప్రాంగణంలో తప్పకుండా చూడాల్సిన 3 ప్రదేశాలు. నంబర్ 3 శ్రీవారి పుష్కరిణి. నంబర్ 2 వరాహస్వామి ఆలయం. తిరుమల వెంకటేశ్వర స్వామి మనతోనే ఉన్నారు అనటానికి ఇదే సాక్ష్యం. అయితే అదేంటంటే స్వామివారి విగ్రహానికి పచ్చ కర్పూరం పూస్తారు. అయితే ఏదైనా రాయిపై పచ్చ కర్పూరం పూస్తే ఆ రాయికి పగుళ్లు వస్తాయి. కానీ స్వామివారి విగ్రహానికి ఇప్పటి వరకు ఏమీ కాలేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామి మనతోనే ఉన్నాడు అనటానికి ఇదే సాక్ష్యం. అయితే అదేంటంటే స్వామివారి విగ్రహాన్ని తాకినప్పుడు అది మెత్తగా మృదువుగా మన మానవ శరీరం లాగా ఉందట. ఈ విషయం స్వామివారికి అభిషేకం చేసే పూజారులు చెప్పారు. తిరుమల వెంకటేశ్వర స్వామి నిజంగా ఉన్నారు అనటానికి ఆధారం ఇదే. అది ఏంటంటే వెంకటేశ్వర స్వామి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందట మరియు ఆ జుట్టు అస్సలు చిక్కు పడదట. ఈ విషయం స్వామివారికి సేవ చేసే పూజారులు చెప్పారు. తిరుమల వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన పువ్వులను ఏం చేస్తారో తెలుసుకుందాం. అయితే ఆ పువ్వులను పూజారులు గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనక ఉన్న బావిలో వెన్నకి చూడకుండా వేస్తారు. ఆశ్చర్యంగా ఆ పూలు తిరుపతికి 20 కిలోమీటర్లు దూరంలో ఉన్న వేర్పడులో కనిపిస్తాయి. తిరుమలలో వెంకటేశ్వర స్వామి నిజంగా ఉన్నారు అనటానికి సాక్ష్యం ఇదే. అది ఏంటంటే స్వామివారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుందట. పూజారులు ఎన్నిసార్లు దాన్ని పోడిచేద్దాం అని ప్రయత్నించినా విగ్రహం మళ్లీ తడిగా మారుతుందట. ఇది తెలిసిన ప్రతివారు స్వామి మనతోనే ఉన్నారు అంటున్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామి విగ్రహానికి చీర ఎందుకు కడతారో తెలుసుకుందాం. అయితే దీనికి కారణం లక్ష్మీదేవి రూపం వెంకటేశ్వర స్వామిలోనే ఉంది అని మరియు అమ్మవారు శ్రీవారు ఇద్దరు ఒకటే అని, అందుకే స్వామివారికి చీర కడుతారు. వెంకటేశ్వర స్వామి నిజంగా బ్రతికే ఉన్నారు, ఇదే సాక్ష్యం. అయితే తిరుమల శ్రీవారి జుట్టు నిజమైనదట, అలాగే అస్సలు చుక్కుపడదట మరియు స్వామివారి ముందున్న దీపం ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆరిపోలేదట. ఎవ్వరు వెలిగించారో అస్సలు తెలీదట. స్వామి అంటే ఇష్టం ఉంటే గోవిందా అని కామెంట్ చేయండి.